జై శ్రీమన్నారాయణ. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాదస్యాః ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే. ముక్కోటి దేవతలు గోమాతలోనే కొలువు తీరి ఉంటారు. సృష్టిలో గోమాత ఆవిర్భావం క్షీరసాగర మథనములో కామధేనువుగా ఆరంభమై కాలక్రమంగా భారతీయ సంస్కృతిలో ఇంతింతై వటుడింతై అన్నట్లు వర్ధిల్లి మన ప్రాచీన నాగరికతకు పట్టుకొమ్మగా విలసిల్లి నేటికి అందరి మన్నలను అందుకుంటున్నది గోమాత. గోవు మహాలక్ష్మికి కోటి దండాలు. ఆరోగ్య ఐశ్వర్య ప్రదాయిని మన గోమాత. మానవులకు అనాదిగా పంచగవ్యములు అత్యంత పవిత్రమైనదిగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రము, ఆవు పేడ, 5 పంచగవ్యములు వీటిని అంటారు. అశౌచం, మైల తదుపరి శుభస్వీకారం కోసం మరియు సమస్త శుభకార్యాల ప్రారంభ సమయంలోనూ ఉపయోగిస్తూ ఉంటారు. పంచగవ్యాలు ఔషధాలుగా కూడా మిక్కిలి ప్రాచుర్యం పొందాయి. మన దేశంలో తరతరాలుగా వస్తున్న స్వదేశీ సంతతి ద్వారా ఉత్పత్తి అయ్యే పంచగవ్యాల వల్లే అధిక ప్రయోజనం పొందగలం. ఆవు పాలు వివిధ హృద్రోగాలను అరికట్టి శరీరానికి చురుకుదనాన్ని కలిగిస్తాయి. ఆవు పాలు జ్ఞాపక శక్తిని, బుద్ధి బలాన్ని, ఓజస్సును పెంచుతాయి. కావున మనమందరము గోవులను రక్షించుకుందాం. జై శ్రీమన్నారాయణ.
యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి యజ్ఞపతిమితి యజ్ఞపతిం.
మాం మాం పాహి పాహి మా యజ్ఞనీయం యజ్ఞనీయం మాం
పాహి పాహి మాం యజ్ఞనీయో మాం యజ్ఞనీయం యజ్ఞనీయం మాం మాం యజ్ఞనీయో యజ్ఞనీయమితి యజ్ఞనీయో వరుంధే शीते वादे पुरं निवेद्याः क्षेमो वै राष्ट्रस्य शीतो वादः क्षेममेवावरुन्धे।
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.